హిందూ మతంలో కొన్ని ఆచారాలు, పద్ధతులు ఉంటాయి. వీటిని తప్పకుండా పాటించడం వల్ల మంచి జరుగుతుందని, ఇంట్లో డబ్బులు నిలకడగా ఉంటాయని భావిస్తారు. పొరపాటున మనం చేసే చిన్న చిన్న తప్పుల వల్ల ఇంట్లో దరిద్ర దేవత ఉండిపోతుంది. కొందరు తెలియక చేసిన కొన్ని తప్పుల వల్ల పేదరికాన్ని అనుభవిస్తారు. ప్రతి ఒక్కరి ఇల్లు నిర్మించుకునే ముందు తప్పనిసరిగా vastuని పాటిస్తారు. ఇలా పాటించడం వల్ల ఇంటికి అదృష్టం వస్తుందని భావిస్తారు. కొందరు vastu నియమాలు పాటించకుండా ఉంటారు. ఇలాంటి వారి ఇంట్లో దరిద్ర దేవత ఉండడం వల్ల కటిక పేదరికాన్ని అనుభవిస్తారు. అయితే సనాతన ధర్మంలో vastuకు చాలా ప్రాముఖ్యత ఉంది. హిందువులు తప్పకుండా vastuను పాటిస్తారు. అసలు ఇంట్లో ఎక్కడ ఏ వస్తువు పెట్టాలన్నా కూడా vastuని పాటించకుండా ఉండలేరు. అలా vastuని సరిగ్గా పాటించడం వల్ల ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. జీవితం సాఫీగా సాగుతుందని నమ్ముతారు. అయితే చాలా మందికి తెలియక ఇంట్లో చేసే కొన్ని తప్పుల వల్ల పేదరికాన్ని అనుభవించాల్సి వస్తుందని పండితులు అంటున్నారు. మరి ఇంట్లో చేసే ఏ తప్పుల వల్ల పేదరికాన్ని అనుభవించాల్సి వస్తుందో ఈ రోజు చూద్దాం. ఇంట్లో లక్ష్మీదేవి ఉండి ఎలాంటి ఆర్థిక సమస్యలు తలెత్తకుండా ఉండాలంటే మొదటిగా చేయాల్సిన పని ఉదయం తొందరగా లేవడం. చాలా మంది ఉదయం కూడా ఆలస్యంగా లేస్తుంటారు. ఇలా చేయడం వల్ల ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉంటుంది. లక్ష్మీదేవి ఇంట్లో ఉండాలనుకుంటే వేకువజామునే లేచి ఇంట్లో దీపాలు పెట్టాలని పండితులు చెప్తున్నారు. ఎవరైతే ఆలస్యంగా లేస్తారో వారు ఎప్పుడూ కూడా కటిక పేదరికాన్ని అనుభవిస్తారట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ తప్పులు చేయకూడదు. ఉదయం సూర్యోదయానికి ముందే లేవడం అలవాటు చేసుకోండి. సాధారణంగా అందరికీ చెప్పులు ఎక్కువ జతలు ఉంటాయి. వీటిలో కొన్ని తెగిపోయి విరిగిపోయినవి కూడా ఉంటాయి. వీటిని పడేయకుండా అలాగే ఉంచుకుంటారు. అలా ఉంచడం వల్ల ఇంట్లోకి లక్ష్మీదేవి రాదని పండితులు అంటున్నారు. అలాగే చెప్పుల్ని తిరగేసి ఉంచకూడదు. దీనివల్ల ఇంట్లో ఆర్థిక సమస్యలు వస్తాయని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి పాడైన చెప్పులు కాకుండా మంచిగా ఉండే చెప్పులు మాత్రమే ఇంట్లో ఉంచుకోండి. కొందరి ఇళ్లలో టాప్ల నుంచి చుక్క చుక్క వాటర్ వస్తూ ఉంటుంది. అలా వాటర్ పడడం వల్ల చిన్న సౌండ్ కూడా వినిపిస్తుంది. ఇలా వాటర్ పడడం అంత మంచిది కాదట. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంటే వాటర్ ట్యాప్ నుంచి అలా పడితే వెంటనే ఆ సమస్యను క్లియర్ చేయండి. అలాగే తలుపులు ఎక్కువగా శబ్దం చేయకూడదు. అలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న లక్ష్మీదేవికి కోపం వచ్చి బయటకు వెళ్ళిపోతుందట. అలాగే పాడైన ఎలక్ట్రానిక్ వస్తువులు కూడా ఇంట్లో ఉంచకూడదు. వీటి వల్ల కూడా ఇంట్లో ఆర్థిక సమస్యలు వస్తాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అలాగే కొందరి ఇంట్లో అసలు దీపం పెట్టరు, పూజలు చేయరు. ఇలాంటి వాళ్ళ ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉండదు. అలాగే మంగళవారం, గురువారం వంటి రోజుల్లో గోళ్లు, జుట్టు కత్తిరించకూడదు. అలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వెళ్లిపోయి దరిద్ర దేవత తిష్ట వేసుకుంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ తప్పులు చేయకూడదు.